ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు పాత వస్త్రాలను వదిలి ఇంటికి వెళ్ళి మళ్ళీ నూతన వస్త్రాలు నూతన ప్రపంచంలో తీసుకుంటామని మీకు అపారమైన సంతోషం ఉండాలి. ఈరోజు ప్రశ్న, డ్రామాలోని ఏ రహస్యాన్ని అతి సూక్ష్మంగా అర్థం చేసుకోవాలి? జవాబు, ఈ డ్రామా పేనువలే చాలా నెమ్మదిగా నడుస్తూ ఉంటుంది. టిక్ టిక్ అని జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా ఎవరు నటిస్తున్నారో అదేవిధంగా ఐదు వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ పునరావృతం అవుతుంది. ఇది చాలా సూక్ష్మంగా అర్థం చేసుకోవలసిన రహస్యము. ఏ పిల్లలైతే ఈ రహస్యాన్ని యథార్థంగా అర్థం చేసుకోరో వారు డ్రామాలో ఉంటే పురుషార్థం చేస్తాంలే అని అంటారు. వారు ఉన్నత పదవిని పొందలేరు. ఓం శాంతి. పిల్లలకు తమ తండ్రి పరిచయం లభించింది. ఇప్పుడు మళ్ళీ తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలి, పావనంగా అవ్వాలి. ఓ పతిత పావన, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా చేయమని కూడా అంటారు. ఎందుకంటే మాది పతిత బుద్ధి అని వారికి తెలుసు. ఇది పతిత ఇనుపయుగపు ప్రపంచమని బుద్ధికి కూడా తెలుసు. నూతన ప్రపంచాన్ని సతోప్రధానమని, పాత ప్రపంచాన్ని తమోప్రధానమని అంటారు. పిల్లలైన మీకిప్పుడు తండ్రి లభించారు. భక్తులకు భగవంతుడు లభించారు. భక్తి తర్వాత భగవంతుడు వచ్చి భక్తికి ఫలితంను ఇస్తాడని అంటారు కూడా. ఎందుకంటే శ్రమ చేస్తారు కనుక ఫలితం కూడా అడుగుతారు. భక్తులు ఏ శ్రమ చేస్తారో మీకు తెలుసు. మీరు అర్ధకల్పం భక్తి మార్గంలో ఎదురు దెబ్బలు తింటూ అలసిపోయారు. భక్తిలో చాలా శ్రమ చేశారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. లాభం కొరకు శ్రమ చేస్తారు. భగవంతుడు వచ్చి భక్తి ఫలం ఇవ్వాలని భావిస్తారు. అనగా ఫలంనిచ్చేవాడు భగవంతుడే కదా. భక్తిలో దుఃఖం ఉన్నందున భక్తులు భగవంతుని స్మృతి చేస్తారు. అందుకే మీరు వచ్చి మా దుఃఖంను హరించమని, పావనంగా చేయమని చెప్తారు. ఇప్పుడిది రావణ రాజ్యమని ఎవ్వరికీ తెలియదు. పతితంగా చేసేది రావణుడే. రామరాజ్యం కావాలని కూడా అంటారు. కానీ అది ఎప్పుడు ఎలా జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఇప్పుడిది రావణ రాజ్యమని ఆత్మకు లోలోపల తెలుసు. ఇది భక్తి మార్గము. భక్తులు చాలా నాట్యాలు తమాషాలు చేస్తారు. వారికి ఖుషి కూడా ఉంటుంది. మళ్ళీ ఏడుస్తారు కూడా.
భగవంతుని ప్రేమలో కన్నీరు కారుస్తారు. కానీ భగవంతుడంటే ఎవరో తెలియదు. ఎవరి ప్రేమలో కన్నీరు వస్తుందో వారిని గురించి తెలుసుకోవాలి కదా. చిత్రాల నుండి అయితే ఏమీ లభించదు. అయితే చాలా భక్తి చేస్తే సాక్షాత్కారం అవుతుంది. వారికదే గొప్ప సంతోషం. భగవంతుడు స్వయంగా వచ్చి తమ పరిచయంను ఇస్తారు. నేనెవరో, ఎలా ఉన్నానో ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. మీలో కూడా ఎవరైతే బాబా అని ఎవరంటున్నారో వారిలో కూడా కొంతమంది మాత్రమే పక్కాగా ఉన్నారు, కొంతమంది కచ్చాగానే ఉన్నారు, అంటే అపరిపక్వంగా ఉన్నారు. దేహాభిమానం తెగిపోవటమే కష్టం అనిపిస్తుంది. దేహీ అభిమానులుగా అవ్వవలసి వస్తుంది. తండ్రి అంటున్నారు, మీరు ఆత్మలు, మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుని తమో ప్రధానంగా అయ్యారు. ఇప్పుడు ఆత్మకు మూడవ నేత్రం లభించింది. ఆత్మ అర్థం చేసుకుంటూ ఉంది. పిల్లలైన మీకు ఈ సృష్టి చక్ర జ్ఞానమంతటినీ తండ్రి ఇస్తున్నారు. తండ్రి జ్ఞానసాగరులైనందున పిల్లలకు కూడా జ్ఞానంనిస్తున్నారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకునేది మీరేనా అని ఎవరైనా అడిగితే మాలో కొంతమంది ఎనభై నాలుగు జన్మలు, కొంతమంది ఎనభై రెండు జన్మలు తీసుకుంటారు. చాలామంది ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారని చెప్పండి. ప్రారంభంలో వచ్చేవారికి ఎనభై నాలుగు జన్మలు ఉంటాయి. ఎవరైతే బాగా చదువుకుని ఉన్నత పదవి పొందుతారో వారు త్వరగా వస్తారు. మాలో దగ్గరగా కూర్చోపడతారు. కొత్త ఇల్లు కడుతూ ఉంటే త్వరగా పూర్తి అయితే కొత్త ఇంట్లో కూర్చుంటామని ఉంటుంది కదా. ఇప్పుడు పాత వస్త్రాలను వదిలి కొత్తవి ధరించాలని పిల్లలకు కూడా సంతోషముండాలి. నాటకంలో నటులు ఇంకో గంట అరగంట ఉండగానే పూర్తవుతూనే ఇంటికి పోతామని గడియారం చూస్తూ ఉంటారు. ఇక వాపస్ ఇంటికి పోతామని భావిస్తారు. ఆ సమయం రానే వస్తుంది. ఇంటికి పోనే పోతారు. పిల్లలైన మీది బేహద్దు గడియారం. కర్మాతీత అవస్థ పొందుకుంటే ఇక్కడ ఉండమని మీకు తెలుసు. కర్మాతీతులుగా అయ్యేందుకు కూడా స్మృతిలో ఉండాల్సి వస్తుంది. ఇది పెద్ద శ్రమ. మీరు నూతన ప్రపంచంలోకి వెళ్తారు. మళ్ళీ ఒక్కొక్క జన్మ తీసుకునే కొలది కలలు తగ్గుతూ వస్తాయి. నూతన ఇంట్లో ఆరు నెలలు ఉంటే గోడలపై ఏవో కొన్ని మచ్చలు ఏర్పడతాయి కదా, కొద్దిగా తేడా వస్తుంది. అక్కడ నూతన ప్రపంచంలో కూడా కొంతమంది మొదట్లోనే వస్తారు, కొంతమంది కొంచెం ఆలస్యంగా వస్తారు. మొదట వచ్చేవారిని సతోప్రధానమని అంటారు. నెమ్మది నెమ్మదిగా కలలు తగ్గిపోతూ వస్తాయి. ఈ డ్రామా చక్రం పేనువలె నడుస్తూ ఉంటుంది. టిక్ టిక్ అంటూ ఉంటుంది. ఈ ప్రపంచంలో ఎవరు ఏ పాత్ర చేస్తున్నారో అది చక్రంలో తిరుగుతూనే ఉంటుంది. ఇది చాలా సూక్ష్మంగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు.
తండ్రి అనుభవంతో వినిపిస్తున్నారు. ఈ చదువు మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత రిపీట్ అవుతుందని మీకు తెలుసు. ఇది తయారైన డ్రామా. ఈ చక్రం గురించి ఎవరికీ తెలియదు. దాని సృష్టికర్త, డైరెక్టర్, ముఖ్య పాత్రధారి ఎవరు అనేది కొద్దిగా కూడా తెలియదు. మనము ఎనభై నాలుగు జన్మలు పూర్తి చేసుకున్నామని, తిరిగి వెళ్తామని పిల్లలైన మీకు తెలుసు. మనమంతా ఆత్మలము. దేహీ అభిమానులుగా అయితే అపారమైన ఖుషి ఉంటుంది. అది హద్దులోని నాటకం. ఇది బేహద్దు నాటకం. బాబా ఆత్మలమైన మనల్ని చదివిస్తున్నారు. ఫలానా సమయంలో ఫలానా జరుగుతుందని బాబా తెలపరు. బాబాను ఎవరైనా ఏమైనా అడిగితే డ్రామాలో ఏది తెలపాలో అదే తెలుపుతాను. డ్రామానుసారం ఏ జవాబు దొరకాల్సి ఉందో అది లభించింది. అంతే, దాని ప్రకారం నడుచుకోవాలి. డ్రామాలో లేనిది తండ్రి ఏమీ చేయలేరు. డ్రామాలో ఉంటే పురుషార్థం చేస్తామని చాలామంది పిల్లలు అంటారు. అటువంటి వారు ఎప్పుడూ ఉన్నత పదవి పొందలేరు. మీరు పురుషార్థం చేయాలని బాబా అంటున్నారు. డ్రామా మీతో కల్పకృతం వలె పురుషార్థం చేయిస్తుంది. కొంతమంది డ్రామాను ఉపయోగించుకుని నిలబడిపోతారు. డ్రామాలో ఉంటే చేస్తాంలే అని అంటారు. వారి భాగ్యంలో లేదని అర్థం చేసుకోవాలి. మనము ఆత్మలము, పాత్ర చేసేందుకు వచ్చామని మీకు స్మృతి కలిగింది. ఆత్మ కూడా అవినాశియే, పాత్ర కూడా అవినాశియే. ఆత్మ కూడా అవినాశియే, పాత్ర కూడా అవినాశియే. ఎనభై నాలుగు జన్మల పాత్ర ఆత్మలో నిశ్చయింపబడింది. మళ్ళీ అదే పాత్ర చేస్తారు. దీన్ని ప్రాకృతికం అని అంటారు. ప్రకృతిలో జరుగుదాన్ని ఇంకా ఏమని వివరించాలి? ముఖ్యమైన విషయం తప్పనిసరిగా పవిత్రమవ్వాలి. ఇదే చింత ఉండాలి. కర్మలు చేస్తూ తండ్రి స్మృతిలో ఉండాలి. మీరు ఒక్క ప్రియుని ప్రేయసులు కదా. ఒక్క ప్రియుణ్ణి ప్రేయసులంతా స్మృతి చేస్తారు. ఆ ప్రియుడు అంటున్నాడు, ఇప్పుడు నన్ను స్మృతి చేయండి, నేను మిమ్మల్ని పావనంగా చేసేందుకు వచ్చాను. మీరు నన్ను పతిత పావనులని అంటారు. మళ్ళీ నన్ను మర్చిపోయి గంగను పతిత పావని అని ఎందుకంటారు? ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కాబట్టి అవన్నీ వదిలేశారు. ఆ తండ్రే పతిత పావనులని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు కృష్ణుణ్ణి పతిత పావనునిగా భావించి ఎప్పుడూ స్మృతి చేయరు. కానీ భగవంతుడు ఎలా వస్తారో ఎవరికీ తెలియదు. సత్యుగంలో ఉన్న కృష్ణుని ఆత్మ అనేక రూపాలను ధరిస్తూ ధరిస్తూ ఇప్పుడు తమో ప్రధానం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సతో ప్రధానంగా అవుతుంది. శాస్త్రాల్లో ఈ తప్పు రాసేశారు.
ఈ తప్పు జరిగినప్పుడే నేను వచ్చి తప్పు లేకుండా చేస్తాను కదా. ఈ తప్పులు కూడా డ్రామాలో ఉన్నాయి, మళ్ళీ జరుగుతాయి. ఇవి మీకు అర్థం చేయించాను. శివ భగవాను వాచ. భగవంతుడని ఆ శివుణ్ణే అంటారు. భగవంతుడు ఒక్కడే. భక్తులందరికీ ఫలంనిచ్చేది ఒకే ఒక భగవంతుడు. వారిని ఎవ్వరూ తెలుసుకోలేరు. ఓ గాడ్ ఫాదర్ అని ఆత్మ అంటుంది. లౌకిక తండ్రి ఇక్కడ ఉన్న ఆ తండ్రిని స్మృతి చేస్తారు. అందువలన ఆత్మకు ఇద్దరు తండ్రులు ఉన్నారు. భక్తి మార్గంలో ఆ తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. ఆత్మ ఉండనే ఉంది. ఆత్మలన్నిటికీ తమ తమ పాత్రలు లభించాయి. ఒక్క శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుని పాత్ర చేయాల్సి వస్తుంది. ఈ విషయాలన్నీ ఆ తండ్రే అర్థం చేయిస్తారు. మనం ఇక్కడకు పాత్ర చేసేందుకు వచ్చామని కూడా అంటారు. ఇది ఒక నాటక రంగం. అందులో ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మొదలైనవన్నీ దీపాలు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను మనుషులు దేవతలని అంటారు. ఎందుకంటే వీరు చాలా మంచి పని చేస్తారు, ప్రకాశంనిస్తాయి, ఎవరికీ కష్టం కలిగించరు, అందరికీ సుఖంనిస్తారు, చాలా పనులు చేస్తారు. అందువలన వీటిని దేవతలని అంటారు. మంచి పనులు చేయువారిని దేవతలని అంటారు కదా. వీరు దేవతల వలె ఉన్నారని అంటారు. వాస్తవానికి దేవతలైతే సత్యుగంలో ఉండేవారు. వారంతా సుఖంనిచ్చేవారు. అందరిపై ప్రీతి ఉంటుంది. అందుకే వారిని దేవతలతో పోల్చటం జరిగింది. దేవతల గుణగానం కూడా చేస్తారు. వారి ముందుకెళ్ళి మేము నిర్గుణలము, మాలో ఏ గుణము లేదు, దయ చూపించండి, మీకు దయ కలుగుతూ ఉంటుందని పాట పాడుతూ ఉంటారు. దయ కలిగింది కాబట్టే నేను మళ్ళీ మిమ్మల్ని గుణవంతులుగా చేసేందుకు వచ్చానని తండ్రి అంటున్నారు. మీరు పూజ్యులుగా ఉండేవారు, ఇప్పుడు పూజారులుగా అయ్యారు. మళ్ళీ పూజ్యులుగా అవ్వండి. హంసో మేమే అనే అర్థం కూడా మీకు అర్థం చేయించాను. ఆత్మనే పరమాత్మ, పరమాత్మనే ఆత్మ అని మనుషులు అంటారు. కానీ ఇది తప్పు అని తండ్రి చెప్తున్నారు. ఆత్మలైన మీరు నిరాకారులుగా ఉండేవారు. తర్వాత దేవతలు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులుగా అయ్యారు. ఇప్పుడు మీరే బ్రాహ్మణ వర్ణంలోకి వచ్చారు. ఆత్మ మొదట సతోప్రధానంగా ఉండేది. సతో రజో తమో గుణాల్లోకి వస్తుంది. ఈ జ్ఞానం కల్పకల్పం బాబా సంగం యుగంలో వచ్చి మనకు ఇస్తారని మీకు తెలుసు.
భారతదేశం స్వర్గంగా ఉండేది. అక్కడ చాలా కొద్దిమంది మాత్రమే మనుషులుండేవారు. ఇప్పుడు ఇది కలియుగము. అన్ని ధర్మాలు వచ్చేశాయి. సత్యుగంలో ఏ ఇతర ధర్మము లేదు. అక్కడ ఒకే ఒక ధర్మం ఉంటుంది. మిగిలిన ఆత్మలన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ పాత ప్రపంచ వినాశనం చాలా సమీపంగా ఉందని మీకు తెలుసు. తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. ఎవరు వచ్చినా ఇది అనంతమైన గడియారమని చెప్పండి. తండ్రి దివ్య దృష్టినిచ్చి ఈ గడియారాన్ని తయారు చేయించారు. ఆ గడియారాన్ని మాటిమాటికి మీరెలా చూస్తారో అలా ఇప్పుడు ఈ బేహద్ గడియారం గుర్తుకొస్తుంది. తండ్రి బ్రహ్మ ద్వారా ఒకే ధర్మంను స్థాపిస్తారు. శంకరుని ద్వారా అసురి ప్రపంచాన్ని వినాశనం చేయిస్తారు. చక్రం తిరగటం తప్పనిసరి అని బుద్ధి కూడా చెప్తుంది. కలియుగం తర్వాత సత్యుగం వస్తుంది. ఇప్పుడు మనుషులు కూడా చాలామంది ఉన్నారు. ఉపద్రవాలు కూడా చాలా సంభవిస్తూ ఉంటాయి. మిసైల్స్ కూడా అవే. శాస్త్రాల్లో అయితే చాలా కథలు తయారు చేసేశారు. తండ్రి వచ్చి వేద శాస్త్రాల సారం అర్థం చేయిస్తారు. ముఖ్యమైన ధర్మాలు నాలుగు. ఈ బ్రాహ్మణ ధర్మం ఐదవది. ఇది అన్నిటికంటే శ్రేష్టమైనది. చాలా చిన్న ధర్మం. యజ్ఞంను సంభాలన చేయువారు బ్రాహ్మణులు. ఇది జ్ఞానయజ్ఞము. ఉపద్రవాలను నిర్మూలించేందుకు యజ్ఞాలు రచిస్తారు. ఈ యుద్ధం మొదలైనవి జరగరాదని వారనుకుంటారు. అరే, యుద్ధం జరగకుంటే సత్యుగం ఎలా వస్తుంది? ఇంతమంది మనుషులంతా ఎక్కడికెళ్తారు? ఆత్మలమైన మనందర్నీ తీసుకెళ్తే శరీరాలను తప్పకుండా ఇక్కడే వదలాల్సి వస్తుంది. ఓ బాబా, మీరు వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా చేయమని మీరు పిలుస్తారు కూడా. తండ్రి అంటున్నారు, నేను పాత ప్రపంచాన్ని తప్పకుండా వినాశనం చేయించాల్సి ఉంటుంది. పావన ప్రపంచమంటే సత్యుగము. అందర్నీ ముక్తిధామానికి తీసుకెళ్తాను. అందరూ మృత్యువును పిలుస్తారు కదా, కాలులకే కాలుణ్ణి పిలుస్తామని వారికి తెలియదు. ఇది కూడా డ్రామాలో రచింపబడిందని తండ్రి అంటున్నారు. ఆత్మలను ఈ చీచీ ప్రపంచం నుండి శాంతిధామానికి తీసుకెళ్తాను. ఇది మంచిదే కదా. మీరు ముక్తికి వెళ్ళి మళ్ళీ జీవన్ముక్తిలోకి రావాలి. తర్వాత జీవన బంధనంలోకి వస్తారు. ఇంతమంది సత్యుగంలోకి రారు, నెంబర్ వారుగా వస్తారు. అందుకే అందరూ శాంతిధామాన్ని సుఖధామాన్ని స్మృతి చేయండి. చివర్లో వచ్చే వారి పాత్ర చాలా చిన్నదిగా ఉంటుంది. మొదట వారు తప్పకుండా సుఖంను పొందుతారు. మీ పాత్ర అందరికంటే శ్రేష్టమైనది. మీరు చాలా సుఖం పొందుతారు. ధర్మస్థాపకులైతే కేవలం ధర్మస్థాపన మాత్రమే చేస్తారు, ఎవరికీ ముక్తినివ్వలేరు.
తండ్రి భారతదేశంలో వచ్చి అందరికీ జ్ఞానంనిస్తారు. అందరికీ పతిత పావన్లు వారొక్కరే. అందరికీ ముక్తినిస్తారు. ఇతర ధర్మస్థాపకులెవ్వరూ సద్గతిని ఇచ్చేందుకు రారు. వారు కేవలం ధర్మస్థాపన చేసేందుకు వస్తారు. శాంతిధామానికి గాని సుఖధామానికి గాని తీసుకెళ్లలేరు. అందర్నీ సుఖధామానికి శాంతిధామానికి తీసుకెళ్లేవారు తండ్రి ఒక్కరే. వారు దుఃఖం నుండి విడిపించి సుఖంనిస్తారు. తీర్థస్థానాలు కూడా వారివే. మనుషులు అర్థం చేసుకోరు. వాస్తవానికి సత్యమైన తీర్థస్థానం ఆ తండ్రి ఒక్కరితే, మహిమ కూడా వారొక్కరితే. ఓ ముక్తిదాత రండి అని అందరూ వారినే పిలుస్తారు. భారతదేశమే సత్యమైన తీర్థస్థానం. ఆ తండ్రి ఇక్కడికే వచ్చి అందరికీ ముక్తిని, జీవన్ముక్తిని ఇస్తారు. అందుకే మీరు భక్తి మార్గంలో వారికి పెద్ద పెద్ద మందిరాలు కట్టిస్తారు. వజ్ర వైడూర్యాల మందిరాలను నిర్మిస్తారు. సోమనాథ మందిరం ఎంతో సుందరంగా తయారు చేస్తారు. ఇప్పుడు బాబా ఎక్కడ కూర్చుని ఉన్నారో చూడండి. పతిత శరీరంలో, పతిత ప్రపంచంలో ఉన్నారు. వారిని మీరు మాత్రమే గుర్తించారు. మీరు బాబాకు సహాయకారులుగా అవుతారు. ఇతరులకు దారి చూపించేందుకు ఎవరైతే సహాయం చేస్తారో వారికి ఉన్నత పదవి లభిస్తుంది. ఇది నియమము. శ్రమ చేయమని తండ్రి చెప్తున్నారు. తండ్రిని వారసత్వంను స్మృతి చేయమని అందరికీ దారిని తెలపండి. ఎనభై నాలుగు జన్మల చక్రం మీ ముందే ఉంది. ఇది అందుల ముందు దర్పణం వంటిది కదా. ఈ డ్రామా ఉన్నది ఉన్నట్లు పునరావృతం అవుతుంది. అయినా నన్నెవ్వరూ తెలుసుకోలేరు. నా మందిరాన్ని దోచుకుంటే ఏదైనా చేస్తానని అనుకోరాదు. డ్రామాలో దోచుకునే తీరాలి. మళ్ళీ దోచుకుని తీసుకెళ్తారు. పతితుల నుండి పావనంగా చేయమని నన్ను పిలుస్తారు. నేను వచ్చి పిల్లలైన మిమ్మల్ని చదివిస్తాను. డ్రామాలో వినాశనం కూడా నిర్ణయమై ఉంది కనుక మళ్ళీ జరుగుతుంది. వినాశనమైపోవాలని నేనేమి గాలి ఊదను. ఈ మిసైల్స్ మొదలైనవి తయారయ్యే ఉన్నాయి. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. నా పాత్ర అందరికంటే గొప్పది. సృష్టిని పరివర్తన చేయటం, పతితులను పావనంగా చేయటం నా పాత్ర. ఇప్పుడు సమర్థులు ఎవరు? నేనా లేక డ్రామానా? రావణుడు కూడా డ్రామానుసారం వచ్చే తీరాలి. నాలో ఉండే జ్ఞానం నేనే వచ్చి ఇస్తాను. మీరు శివబాబా సైన్యము. రావణునిపై విజయం పొందుతారు. సెంటర్లు తెరుస్తూ ఉండమని తండ్రి చెప్తున్నారు. నేను చదివించేందుకు వస్తాను. నేను మీ వద్ద ఏమీ తీసుకోను. మీ వద్ద గల ధనాన్ని ఇందులో సఫలం చేయండి. అలాగని ఉన్నదంతా సమాప్తం చేసుకుని ఆకలితో మరణించమని చెప్పను.
మీరు ఎవ్వరూ ఆకలితో మరణించరు. ఈ బాబా సర్వస్వము ఇచ్చేశారు. మరి ఆకలితో మరణిస్తాడా? మీరు ఆకలితో మరణిస్తారా? శివబాబా భండారం ఉంది. ఈ రోజుల్లో ప్రపంచంలో అయితే ఎందరో మనుషులు ఆకలితో మరణిస్తున్నారు. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి నుండి వారసత్వం పూర్తిగా తీసుకునే పురుషార్థం చేయాలి. ఇది ఆత్మీక ప్రకృతి వైద్యశాల. చాలా సాధారణ విషయం, కేవలం నోటితో చెప్తున్నారు. మన్మనాభవ. ఆత్మకు పట్టిన వ్యాధిని బాగుచేస్తారు. అందుకే వారిని అవినాశీ సర్జన్ అని కూడా అంటారు. చాలా మంచిగా ఆపరేషన్ చేయటం నేర్పిస్తారు. నన్ను స్మృతి చేస్తే మీ దుఃఖంలన్నీ దూరమైపోతాయి. చక్రవర్తి రాజులుగా అవుతారు. ఈ ముళ్ళ అడవిలో ఉంటూ మేం పుష్పాల తోటకు వెళ్తున్నామని భావించండి. ఇంటికి పోతున్నాము. ఈ విధంగా ఒకరికొకరు స్మృతి ఇప్పించుకుంటూ ఉండండి. అల్ఫ్ను స్మృతి చేస్తే చక్రవర్తి పదవి లభిస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మేము ఎంతవరకు అర్హులుగా అయ్యామని మీ నాడి మీరే చూసుకోండి. అర్హులుగా అయి సేవకు రుజువునివ్వాలి. జ్ఞాన పరాకాష్ఠతో బంధనముక్తులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, ఒక్క తండ్రి మతంను అనుసరిస్తూ ఆంతరికంలోని అవగుణాలను తొలగించుకోవాలి. దుఃఖం కలిగించే స్వభావాన్ని వదిలి సుఖంనిచ్చేవారిగా అవ్వాలి. జ్ఞానరత్నాలను దానం చేయాలి. వరదానము, మన్మనాభవ యొక్క విధి ద్వారా బంధనాల బీజాన్ని సమాప్తం చేసే నష్టోమోహ స్మృతి స్వరూప భవ. బంధనాలకు బీజము సంబంధము. తండ్రితో సర్వ సంబంధాలు జోడించుకున్నప్పుడు ఇక ఇతరులెవ్వరితో అయినా మోహం ఎలా ఉంటుంది? సంబంధం లేకుండా మోహం ఉండదు. మోహం లేకుంటే బంధనం ఉండదు. బీజాన్నే సమాప్తం చేశారంటే బీజం లేకుండా వృక్షం ఎలా జన్మిస్తుంది? ఒకవేళ ఇప్పటి వరకు బంధనాలుంటే దీని ద్వారా కొన్ని బంధనాలు తెంచేశారు, కొన్ని బంధనాలు జోడించారని రుజువవుతుంది. అందువలన మన్మనాభవ యొక్క విధి ద్వారా మానసిక బంధనాల నుండి కూడా ముక్తమై నష్టోమోహ స్మృతి స్వరూపులుగా అవ్వండి. అప్పుడు ఏం చేయాలి, బంధనాలున్నాయి, తెగిపోవటం లేదు అనే ఫిర్యాదులు సమాప్తమైపోతాయి.
స్లోగన్: బ్రాహ్మణ జీవితానికి శ్వాస ఉమంగ ఉత్సాహాలు. అందువలన ఎటువంటి పరిస్థితిలో కూడా ఉమంగ ఉత్సాహాల ప్రెషర్ తగ్గిపోరాదు. అవ్యక్త సూచన: ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఏకాంతము మరియు ఏకాగ్రతను సొంతం చేసుకోండి. ఎంతెంత సేవ యొక్క అలజడిలోకి వస్తారో అంత పూర్తి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోండి. ఏదైనా కొత్త అన్వేషణ మరియు శక్తిశాలి అన్వేషణను అండర్ గ్రౌండ్లోనే చేస్తారు. ఏకాంతవాసులుగా అవ్వటమే అండర్ గ్రౌండ్. ఎంత సమయం లభించినా ఒకసారి అరగంట, ఒక గంట లభించదు. కానీ మధ్యలో ఐదు నిమిషాలు లభించిన సాగరం లోతుల్లోకి వెళ్ళిపోండి. దీని ద్వారా సంకల్పాలకు బ్రేక్ పడుతుంది. అప్పుడు వాచాలోకి రావాలనుకున్నా రాలేరు. అచ్చా, ఓం శాంతి.